రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో శ్రీ ఎన్టీ రామారావు గారు, జయలలిత గారు జంటగా నటించినటువంటి కథానాయకుడు అనే చిత్రం కోసం శ్రీ దాశరథి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టివి రాజు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్ర కథానాయకుడు తన ప్రేయసిని అద్దంలో చూపించగా అది తానే అని మురిసిపోయిన కథానాయిక ఎంతో సంతోషంతో ఆలపించిన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఆ ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే వయసు మనసు పరుగులు తీసే అమ్మమ్మ. ఆ ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే వయసు మనసు పరుగులు తీసే అమ్మమ్మ. వెనక జన్మల నా నోములన్నీ ఇప్పుడు పండినవమ్మా. వెనక జన్మల నా నోములన్నీ ఇప్పుడు పండినవమ్మా. తనకు తానే నా రాజు నాతో, తనకు తానే నా రాజు నాతో మనసు కలిపేనమ్మా. ఆ ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే వయసు మనసు పరుగులు తీసే అమ్మమ్మ. ముద్దు మోమును అద్దాన చూపి మురిసిపోయాడమ్మా. ముద్దు మోమును అద్దాన చూపి మురిసిపోయాడమ్మా. మల్లె పూల పల్లకిలోన ఒళ్ళు మరిసేనమ్మా. మల్లె పూల పల్లకిలోన ఒళ్ళు మరిసేనమ్మా. ఆ ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే, వయసు మనసు పరుగులు తీసే అమ్మమ్మ.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.